హాయ్ అండి, hello, welcome back to our channel Chinni Home. ఈరోజు ఒక మంచి యూజ్ఫుల్ వీడియోతో వచ్చేసానండి. అదేంటంటే నేను తీసుకున్న డ్రెస్సెస్ కలెక్షన్ గురించి చెప్పబోతున్నాను అనమాట. ఆఫర్లో తీసుకున్నాను అన్నీ కూడా. సో ఖచ్చితంగా ఎవరో ఒకరికి ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. నేను ఏవైతే డ్రెస్సెస్ తీసుకున్నానో అవన్నీ కూడా వన్ బై వన్ చూపిస్తానండి. మీకు నచ్చితే కనుక డెఫినెట్గా, నేను ఇవి ఆఫ్లైన్లో తీసుకున్నాను కొన్ని. సో ఆఫ్లైన్ అయితే తప్పకుండా స్టోర్కి వెళ్ళాలండి. నేను కాకినాడలో తీసుకున్నాను. ఆన్లైన్లో మీషోలో రెండు కుర్తీస్ తీసుకున్నాను. కోడ్ ఇమ్మంటే కోడ్ ఇస్తాను. సో నచ్చితే కనుక కామెంట్ చేయండి మీకు కావాలని అనుకుంటే. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి.
నేను తీసుకున్న ఫస్ట్ డ్రెస్ ఈ ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి కాటన్ డ్రెస్ అనమాట. ఫ్రంట్ ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది కొద్దిగా చిన్న చిన్న మిర్రర్స్తో. డ్రెస్ అయితే సింపుల్గా నీట్గా ఉందండి. కలర్ కూడా బాగుంది. దీనికి వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి త్రీ పీసెస్ సెట్ అనమాట. కాస్ట్ వచ్చి థర్టీన్ హండ్రెడ్ పడింది. మనకి ఆఫర్లో అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చిందనమాట. దీనికి ప్యాంట్ ఉంది, కాటన్ ప్యాంట్ వచ్చింది. ప్యాంట్ కూడా ఫుల్ కాటన్ అనమాట. చాలా సాఫ్ట్గా ఉంది. ఇలా ఎలాస్టిక్ ఇచ్చారు. ఇది పెలాజో ప్యాంట్ కాదండి, మామూలుగా స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇచ్చారనమాట. బాగుంది. సో ఇది త్రీ పీసెస్ సెట్ అన్నాను కదా, దుపట్టా కూడా ఇచ్చారు. దుపట్టా అయితే కాటన్ అనమాట. చాలా చాలా సాఫ్ట్గా ఉందండి. నాకు బాగా నచ్చింది దుపట్టా. ఈ ప్రైస్కి ఈ డ్రెస్ వచ్చేసి బెస్ట్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది డ్రెస్. సిక్స్ ఫిఫ్టీ అంటే. ఈ చున్నీ కూడా లెంత్ కూడా బాగా ఇచ్చారండి. చాలా పొడవుగా ఉందన్నమాట, సాఫ్ట్గా. ఈ ప్రైస్కి ఈ డ్రెస్ డెఫినెట్గా వర్త్ it అనమాట.
సెకండ్ నేను తీసుకున్న సెట్ అయితే ఇదనమాట. ఫోర్ హండ్రెడ్ రూపీస్కి ఏమొస్తుందండి అసలు ఈ రోజుల్లో. కానీ ఈ డ్రెస్ క్లాత్ నాకు చాలా బాగా నచ్చింది అనమాట. డైలీ వేసేసుకున్నా ఇంకా రఫ్ అండ్ రఫ్గా వాడేయచ్చు అనమాట.
దీనికి కూడా ఫ్రంట్ వచ్చేసి వర్క్ ఇచ్చారు. చిన్న చిన్న చిప్స్ వర్క్ లాంటిది వచ్చింది. ఈ డ్రెస్ వచ్చేసి ఫుల్ కాటన్ కాదు కానండి, నార్మల్ గానే ఉంది. క్లాత్ అయితే బాగుంది, చూడడానికి బాగుంది. సో డైలీ వాడేయచ్చు అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇది త్రీ పీసెస్ సెట్ కాదండి, టూ పీసెస్. ప్యాంట్ ప్లస్ కుర్తీ వచ్చింది. నేను నార్మల్ గా డ్రెస్సెస్ చూస్తుంటే అక్కడ స్టాఫ్ ఉంటారు కదా, ఆవిడ చూపించారనమాట. ఇది ఫోర్ ఫిఫ్టీ అండి, క్లాత్ బాగుందని చెప్పారు. సో బాగుంది కదా, డైలీ వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను అనమాట. దీనికి ప్యాంట్ కూడా వచ్చింది గ్రీన్ కలర్. టాప్ కంటే కూడా ప్యాంట్ క్లాత్ బాగుందండి. లూజ్ కూడా బాగా వచ్చింది ప్యాంటు. ఇది కూడా పలాజోలా కాకుండా స్ట్రైట్ ప్యాంట్ లాగా ఇచ్చారు, బాగుంది. ఇది కూడా ఎలాస్టిక్ తో వచ్చిందనమాట.
తర్వాత నేను తీసుకున్న డ్రెస్ వచ్చేసి ఇదండి, కాటన్. నా నేను తీసుకున్న అన్ని డ్రెస్సెస్ కూడా నాకు ఫేవరెట్ డ్రెస్ అనమాట. కలర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇది క్లాత్ చూడండి, చూస్తేనే అర్థమవుతుంది కదా, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది, కాటన్ అనమాట. చాలా బాగుంది. ఇది కూడా త్రీ పీసెస్ సెట్ అనమాట.
ముందుగా కుర్తా చూపిస్తానండి. ఇదిగోండి కుర్తా వచ్చేసి ఇది అనమాట. కలర్ కూడా చాలా బాగుంది. Twelve hundred and sixty six rupees ఇది. Twelve hundred and sixty రూ సిక్స్టీ సిక్స్ రూపీస్కి ఆఫ్ అంటే six six hundred and thirty రూపీస్కి అలా వచ్చిందనమాట. ఇది డ్రెస్ అయితే క్వాలిటీ చాలా బాగుందండి ఆఫర్లో అయితే. నేనైతే ఈ డ్రెస్సెస్ తీసుకుందామని వెళ్ళలేదండి, నిజంగా ఒకటే ఫ్రాక్ తీసుకుందామని వెళ్ళాను. కానీ డ్రెస్ ఆఫర్లో ఉన్నాయని చెప్పి వెంటనే తీసుకున్నాను అనమాట. ఎలాగో సమ్మర్ వస్తే అప్పుడు ఉపయోగపడతాయి, డైలీ ఎప్పుడైనా మనం సరదా బయటకు వెళ్ళేటప్పుడు అవి వాడచ్చు అనమాట. బాగున్నాయి. ఎదర చూడండి ఇలా మిర్రర్స్తో వర్క్ వచ్చిందనమాట. ఇవి డ్రెస్సెస్ చెప్పాను కదండి ఇందాక నేను, కుందన్స్తో వర్క్ వచ్చిందనమాట. మొత్తం ఫుల్ కుందన్స్ ఇదే సేమ్ ఇదే ప్లేస్లో. నాకు బాగా నచ్చింది ఆ డ్రెస్, కానీ మల్టీ కలర్ ఉందనమాట. అన్ని కలర్స్ ఉండడం వల్ల మా హస్బెండ్ ఈ కలర్ వద్దు బాగాలేదు ఇది అనేసి అన్నారు. వర్క్ అయితే బాగుంది. సో నేను అది ఇంకా పక్కన పెట్టేసి ఇవి తీసుకున్నాను అనమాట. ఇవైతే ఫుల్ కాటన్ చాలా బాగుంది. మధ్యలో ఇలా గోల్డ్ ప్రింట్ కూడా వచ్చింది దీని మీద, బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి దీనికి ప్యాంట్ ఇది వచ్చింది అనమాట. క్లాత్ చూడండి అసలు చాలా బాగా వచ్చిందనమాట. చూస్తే అర్థమవుతుంది కదండి, సాఫ్ట్గా ఉంది క్లాత్, చాలా బాగుంది. నాకు ఇది నచ్చింది నాకు డ్రెస్ బాగాను. ఇవైతే నేను చెప్పాను కదండి, ఇవన్నీ కూడా ఈబాలో తీసుకున్నాను అనమాట. స్టాక్ అవుట్ అయ్యే వరకు కూడా ఆఫర్ ఉంటుందంటండి. సో డెఫినెట్గా ఇక్కడ కాకినాడ దగ్గరలో ఉండే వాళ్ళు అయితే తప్పకుండా వెళ్ళండి, ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. డ్రెస్సెస్ డైలీ వేర్లో తీసుకోవాలనుకుంటే బాగున్నాయి అనమాట. ఇది చున్నీ వచ్చింది దీనికి, దుపట్టా అనమాట. ఇది మల్టీ రెండు కలర్స్ రెండు కలర్స్లో white and white and red కాంబినేషన్లో వచ్చింది. ఇది ఫుల్ రెడ్ కాదు, కొంచెం పింకిష్ అనమాట. నెక్స్ట్ నేను తీసుకునేది ఫ్రాక్ అనమాట. సౌత్ ఇండియాకి వెళ్ళాం ఫస్ట్. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నాకు ఫ్రాక్ చాలా బాగా నచ్చింది అనమాట. అది ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ చెప్పారు. బాబాయ్ ఎక్కువేమో అని చెప్పేసి తీసుకోలేదు. తీసుకోకపోతే తర్వాత అది కూడా కొంచెం ఓల్డ్ నెక్ దగ్గర అది ఓల్డ్ మోడల్ అనిపించింది అనమాట. కలర్ అయితే బాగుంది. వేరే షాప్లో తిరిగాను కానీ నాకు ఆ కలర్ దొరకలేదు. సో తర్వాత ఇబాలోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ చూడగానే ఈ డ్రెస్ నచ్చింది అనమాట. మా హస్బెండ్ కూడా బాగా నచ్చింది ఇది. ఫోటోషూట్కి అది బాగుంటుంది అని చెప్పి అన్నారు, ఫొటోస్లో అది బాగుంటుంది అని చెప్పి అన్నారు అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇది కూడా ఆఫర్లో వచ్చింది. అమ్మో మోయడానికి కూడా చాలా ఎక్కువ బరువు ఉందండి బాబు. ఇది అసలు సెల్ఫ్లో ఒక సెల్ఫ్ అంతా ఇదే పడుతుంది. ఇంకా ఇది ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి four thousand four hundred and forty four rupees ఇది. సో ఇది వచ్చేసి త్రీ థౌజండ్ నైంటీ నైన్ రూపీస్కి వచ్చింది. అంటే థర్టీన్ హండ్రెడ్ దగ్గరగా థర్టీన్ హండ్రెడ్ తగ్గిందనమాట ఒరిజినల్ కాస్ట్కి. ఈ డ్రెస్ అయితే నైట్ టైం వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫోటోషూట్స్ ఎక్కువ తీసుకునే వాళ్ళకి అది కూడా ఈ కలర్ బా చాలా బాగుంటుంది నైట్ టైం అది షూట్కి.
అసలు ఇది మోయడానికి కూడా అవ్వట్లేదండి, చాలా బరువు ఉంది. అసలు మోయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. ఫుల్ లాంగ్ ఫ్రాక్. ఫ్రాక్ అంటే దీనికి దుప్పటా కూడా వచ్చింది, ఓన్లీ ఫ్రాకే కాదు, ఇది అంబ్రెల్లా అంబ్రెల్లా డ్రెస్లా వచ్చిందనమాట. ఇది దుప్పటా కూడా వచ్చింది దీనికి, ప్లెయిన్ చిన్న బార్డర్లా ఇచ్చారు, స్టోన్స్, బాగుంది. ఇది చూడండి చాలా వెయిట్ ఉందన్నమాట. ఇది కొంచెం వాల్యూమ్ లాగా రా బుట్టలాగా రావడానికి ఇది నెట్ ఇచ్చారనమాట. ప్రతి డ్రెస్లోనే ఇస్తున్నారు కదా. ఇది మనకు అవసరం లేదనుకుంటే ఇక్కడ కుట్టిప్పేసుకుంటే రిమూవ్ అయిపోద్ది అనమాట, ఇది తీసేసుకోవచ్చు. కానీ ఇది మోసి కొండం కొంటాం కానీ ఇది ఒకసారి వేసుకుంటామంటే తర్వాత ఇవి సెల్ఫ్లోనే ఉంటాయన్నమాట. ఇది ఫ్రాకు నేను తీసుకునేది. ఎప్పుడైనా పార్టీ వేర్లా ఉంది కదా అని చెప్పేసి ఇది తీసుకున్నాను. లుక్ అయితే చాలా బాగుంది చూడడానికి. ఇలా మధ్య మధ్యలో మిర్రర్స్ వచ్చినాయి అనమాట దీనికి. చాలా షైనీగా ఉందండి వర్క్. వర్క్ ఏం లేకుండానే ఇన్స్టాగ్రామ్లో అవి చూసిన డ్రెస్లో two thousand five hundred two thousand అలా ఉంటున్నాయి. దాంతో కంపేర్ చేస్తే ఇది చాలా బెటరే అనిపించింది. సో ఇది తీసుకున్నాను అనమాట. త్రీ క్యాజువల్ డ్రెస్సెస్ తీసుకున్నాను అనమాట డైలీ వేర్కి. తర్వాత ఒకటి పార్టీ వేర్ డ్రెస్ ఒకటి తీసుకున్నాను. ఇవాళ అయితే నాలుగు తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీషోలో ఇవి కొత్త అంటే ఇంకా వేసుకోలేదు ఇది, కానీ చాలా రోజుల నుంచి చూపిద్దాం అనుకున్నాను అనమాట. సో ఎప్పుడు ఇంకా రెండు ఎందుకు వీడియో చేయడం అని చెప్పేసి చేయలేదు. సో ఇప్పుడు ఇవి ఎలాగో చేస్తున్నాను కదా అని చెప్పి ఇవి కూడా చూపిద్దాం, ఎవరైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి చూపిస్తాను అనమాట. ఇదైతే హ్యాండ్కి ఇలా వర్క్ వచ్చిందండి, థ్రెడ్ వర్క్ అనమాట. మిర్రర్స్ వచ్చినాయి మధ్యలో, బాగుంది కలరు, బాగుందన్నమాట. ఇది కాస్ట్ వచ్చేసి గుర్తులేదండి నాకు, త్రీ ఎయిటీ రూపీస్ ఎంత పడింది. ఇది కోడ్ ఉంటే పెడతాను నేను. ఎవరికైనా ఈ డ్రెస్ కోడ్ కావాలనుకుంటే మీషోలో తీసుకున్నాను. డ్రెస్ కోడ్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా కోడ్ పెడతాను. దీనికి వచ్చేసి నేను ఈ ప్యాంటు ప్యాంట్ ఇది లెగ్గిన్ కాదు జెగ్గిన్ తీసుకున్నాను. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అనమాట. ఇంకా వేసుకోనే లేదు, ఇది చాలా రోజులు అయింది కొని. ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి ఇది, ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్. బాగుంది జెగిన్, చాలా బాగుంది, క్లాత్ నచ్చింది. ఇది రఫ్ అండ్ టఫ్గా వాడచ్చు. పాకెట్స్ కూడా ఉన్నాయన్నమాట దీనికి. జెగిన్ చాలా బాగుంది ఇది. టాప్ తీసుకున్న తర్వాత తీసుకున్నాను అనమాట ఇది. సో ఈ టాప్కి మ్యాచింగ్గా ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇలా పేరు బాగుంటుంది అనేసి. కుర్తీకి కూడా పాకెట్ ఉందండి ఇది. ఇదిగోండి కుర్తీకి కూడా పాకెట్ ఉందన్నమాట.
సో బాగుంది. దీనికి ఇలా జగ్గిన్ పేర్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇంకా వాడలేదు ఇది అసలు డ్రెస్ చాలా రోజులైంది కొని. వైట్ డ్రెస్ తీసుకుందామని చెప్పి చాలా రోజుల నుంచి చూస్తున్నానండి. కానీ వైట్ ఏంటంటే ఎక్కువ ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కదా, సో ఇప్పటి వరకు తీసుకోలేదనమాట. సో మీషోలో తీసుకుందాం ఇంకా ఏదోలా ఉంటుందా అని చెప్పి ఎప్పటి నుంచో చూస్తున్నానని చెప్పి ఇంకా మీషోలో చూద్దాం, లేదంటే రిటర్న్ పెట్టేద్దాంలే అన్నట్టుగా తీసాను అనమాట. ఇది ఇలా ఫుల్ హ్యాండ్స్ వచ్చింది. ఇది నెట్లా వచ్చింది అనమాట. నెట్కి వర్క్ వచ్చినట్టు వచ్చింది, ప్లెయిన్ నెట్ కాదు, ఇలా ఫ్లవర్స్లో వచ్చింది. ప్లెయిన్ అనమాట. ఇది ప్లెయిన్ టాప్. నేను ఆల్రెడీ ఇది దివాళీ వీడియోలో పెట్టానండి. ఇది డ్రెస్ వేసుకుని కొంచెం మల్టీ కలర్ దుపట్టా లాంటిది పేర్ చేశాను అనమాట. చాలా బాగుంది డ్రెస్, ఆ రోజు నాకు బాగా నచ్చింది. ఇది ఎక్కువ ట్రాన్స్పరెన్సీ కూడా లేదు ఈ డ్రెస్కి, బాగానే ఉంది. ఇదిగోండి, మరి అంతలా ఏం లేదు. ప్యాంటు క్లాత్ పెట్టి చూశాను చూడండి, మరీ అంతలా ఏం లేదనమాట. సో అందుకని చెప్పి నేను నచ్చి రిటర్న్ పెట్టలేదు, ఇంకా ఇదే ఉంచేసుకున్నాను అనమాట. ఇందులో మీకు ఏ డ్రెస్ నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇందులో మీకు ఏ డ్రెస్ నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి. ఇంకా సంక్రాంతికి ఇవే డ్రెస్సెస్ అనమాట. నేను ఆల్రెడీ శారీ ఉందండి నాకు, ఆల్రెడీ రెండు కొత్త శారీలు ఉన్నాయి. సో శారీస్ ఉన్నాయి కదా అని చెప్పి సింపుల్గా ఇలా తీసుకున్నాను అనమాట. సో ఇది అనమాట. ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. బడ్జెట్లో కొనాలనుకునే వరకు తప్పకుండా యూజ్ అవుతుంది. సో స్టాక్ అవ్వకముందే వెళ్ళి తీసుకోండి ఎవరైనా దగ్గరలో ఉండుంటే. ఇవి ఓన్లీ కాకినాడలోనే కదండి, ఎక్కడైనా సరే బా షోరూంలో ఉండొచ్చు అని అనుకుంటున్నాను స్టాక్ ఉంటే కనుక. ఒకవేళ మీకు దగ్గరలో ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి.